నేతి బీరకాయ పచ్చడి తయారు చేసుకుంటున్నాను. ముందుగానండి మనము ఇదిగోండి ఈ దీంతో తయారు చేసుకుంటున్నాను ఈ యొక్క బీరకాయతో. దీనికండి మనకి ఎన్ని పచ్చిమిరపకాయలు కావాలో అన్ని వేసుకోవాలి. పచ్చళ్ళు ఎప్పుడండి కొంచెం కారంగా ఉంటేనే టేస్ట్ బాగుంటే అయ్యి, మరీ ఎక్కువ కాదు, కొంచెం ఉన్నట్టు అనిపించాలండి. అప్పుడే రుచి చాలా బాగుంటుంది. రెండు మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు అట్లా వేసుకుంటేనండి టేస్ట్ బాగోదు, తీ తీయగా ఉంటాయండి. అందుకని చెప్పని కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువే వేసుకోవాలి. ఇదిగోండి ఈ నేతి బీరకాయకి నేను ఈ పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఈ రెండు కరివేపాకు రెబ్బలు. ముందుగా పచ్చిమిరపకాయలండి ఇట్లా మనం డైరెక్ట్గా వేసే బదులు ఇట్లా తుంచి వేసుకుంటే వేపుకునేటప్పుడు బాగుంటాయి, తొందరగా వేగుతాయి. అందుకని ఇట్లా తుంచి వేసుకుంటున్నాను పచ్చిమిరపకాయలని. ముందు పచ్చిమిరపకాయలని వేపుకుంటాను. పచ్చిమిరపకాయలని తుంచుకొని వేపుకుంటున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు సరిపోతాయి. చూసే వాళ్ళకంటే ఎక్కువ ఉన్నట్టు అనిపించవచ్చు, కాదండి, కరెక్ట్గా సరిపోతాయి. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం దీంట్లో కండి ఈ బీరకాయను వేసుకుంటామండి, మన చింతపండు వేసుకుంటే అన్నీ వేసుకుంటాం కదా. అన్నీ వేసుకునేటప్పుడు రెండు మూడు పచ్చిమిరకాయలతో పచ్చళ్ళు ఎట్లా బాగుంటాయండి. మనకు కారంగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, అసలు పచ్చడి అంటేనే కారం కదండి. అందుకని చెప్పని మనకు కరెక్ట్గా ఈ పచ్చిమిరకాయలు సరిపోతాయి. మనం అయితే పచ్చిమిరపకాయలు కొంచెం కారం ఉందా లేదా కారం అని చెప్పని కొంచెం నోట్లో పెట్టుకొని టేస్ట్ చేసుకోవాలండి. దాన్ని బట్టి మనం పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. కారం లేదనుకోండి చాలా ఎక్కువ పడతాయండి. అందుకే ఈ కారం ఉన్నాయి అని కరెక్ట్గా సరిపోను కారం ఉన్నాయి పచ్చిమిరపకాయల్లో, అందుకని నేను ఇవి వేసుకున్నాను. ఏం అవసరం లేదండి, కొంచెం కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. ఇప్పుడు దీనిలోకండి ఈ బీరకాయ వేసుకుంటే ఇక సరిపోతుంది. ముందు నూనె వేసుకొని వీటిని వేపుకుంటే ఏమి వేయని అవసరం లేదండి. మన అన్నీ వేస్తూ ఉన్నాం అనుకోండి పచ్చడి టేస్ట్లు కూడా మారిపోతాయండి. ఎప్పుడన్నా ఒకసారి మనం అన్నీ వేసుకొని ఊరుకుంటూ ఉండొచ్చు. కానండి ఎక్కువ శాతం అండి ఏ పచ్చడి అయితే చేసుకుంటున్నామో అవే ఎక్కువ వేసుకుంటే రుచి బాగుంటుంది. ఇప్పుడు నేతి బీరకాయ పచ్చడి చేసుకుంటున్నాం కాబట్టి పచ్చిమిరకాయలు ఇదిగోండి రెండు రెబ్బలు కరివేపాకు వేసాను, ఈ బీరకాయ ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటినండి నూనె వేసుకున్నాను కదా, వేపుకుంటాను. ఇంకా అదనంగా ఏం చేర్చొద్దండి, ఇవి సరిపోతాయి.
పచ్చిమిరపకాయలు వేగాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకొని బీరకాయ ముక్కల్ని వేపుకుందాము.
ఈ బీరకాయల కన్నా వెనక ఈ తొక్కు ఉంటుంది కదా, ఈ తొక్కు తీసి పచ్చడి చేసుకోవచ్చు, లేకపోతే ఈ తొక్కుతో కూడా పచ్చడి చేసుకోవచ్చు. అది ఎవరెవరి ఇష్టాన్ని బట్టి అండి. రెండు ఎట్లా చేసినా కూడా పచ్చడి బాగానే ఉంటుంది. అయితే టేస్ట్ అండి కొంచెం మారుతుంది. తొక్కుతో ఒక రకం టేస్ట్ ఉంటుంది, తొక్కు లేకుండా చేసుకుంటే ఒక రకంగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు నేను ఇట్లా తొక్కుతోనే చేసేస్తున్నానండి. నేను తొక్కు గట్టిగా ఉండదండి, మృదువుగానే ఉంటుంది కదా తొక్కు. అందుకని దీనివల్ల చెడేం ఉండదు కదండి, లాభమే కానీ. అందుకని తొక్కుతోనే నేను పచ్చడి చేస్తున్నాను. ఇప్పుడు వీటిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాము. మరీ సన్నగా కాకుండా కొంచెం చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకుంటాను. ఇలా కట్ చేసుకున్నాను. వీటిని వేపుకుందాము. కొంచెం నూనె వేసుకోవాలండి, మరీ ఎక్కువ కాదు, కొంచెం సరిపోతాయి ముక్కలు వేగటానికి నూనె. ముక్కలు వేగాయండి, చల్లారని కూడా చల్లారిపోయాయి ముక్కలు. ఇప్పుడు నేను పచ్చడి తయారు చేసుకుంటాను. ముందుగానండి నేను పచ్చిమిరపకాయల్ని, కొంచెం చింతపండు, జీలకర్ర, కళ్ళుప్పు, ఇదిగోండి చిన్న ఉల్లిపాయలు, వీటిని మిక్సీకి వేసుకుంటాను. ఇదిగోనండి వీటిని పచ్చిమిరపకాయలు చూసారు కదా, వేపు చూడటానికేమో ఎక్కువ అనిపిస్తుంది, వేపు నాకు చూసారు ఎన్ని అయిపోయినాయో. ఈ పచ్చిమిరపకాయలకి ఈ చింతపండు, ఈ కళ్ళుప్పు అండి, కళ్ళుప్పు అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ కళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఇదిగోనండి జీలకర్ర, చిన్న ఉల్లిపాయలు. ముందుగా వీటిని మిక్సీకి వేసుకుంటాను. కొంచెం నీళ్ళలోనండి నానబెట్టుకున్నాను చింతపండుని. నానబెట్టుకుంటే చక్కగా పచ్చడిలో కలిసిపోతుంది. ఇప్పుడు దీనిలోకి బీరకాయ ముక్కలను వేసుకుందాము. ఇట్లా చేసుకుంటానండి పచ్చడి చాలా బాగుంటుంది. పచ్చడి రెడీ అయిపోయింది. అచ్చం అండి నేతి బీరకాయ పచ్చడి తిన్నట్టే ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ విధంగా తయారు చేసుకుంటే. అట్లా కాకుండా మనం అన్ని రకాలు వేసేసామనుకోండి, అన్ని రకాల పచ్చడిలాగే ఉంటుందండి, టేస్ట్ అనేది ఒకేలా ఉండిపోతుంది. మనం ఈ విధంగా పచ్చళ్ళు తయారు చేసుకుంటేనండి మనం ఏ పచ్చడి అయితే తయారు చేసుకున్నా ఆ పచ్చడి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేతి బీరకాయ పచ్చడి కదండి తయారు చేసుకుంది, ఆ పచ్చడి తిన్న ఫీలింగ్ కలుగుతుందండి ఈ విధంగా తయారు చేసుకుంటే. నేతి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా తయారు చేసుకొని తింటంటేనండి అబ్బా టేస్ట్ ఎంత బాగుంటుందోనండి. టమాటాలు కానీ కొత్తిమీర కానీ ఏమీ వేయలేదు, కొంచెం కరివేపాకు రబ్బ వేసుకున్నానండి. నేను చూపించాను కదా వీడియోలో, అవి మాత్రమే వేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. మిక్సీలో వేసుకున్నా కూడా మనం రోటిలో నూరుకున్న పచ్చడి టేస్ట్తోనే ఉంటుంది. చాలా బాగుంటుందండి పచ్చడి. ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ చూడండి, మీరే అంటారు చాలా బాగుంది నేతి బీరకాయ పచ్చడి అని.